హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 30వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు అయితే కొద్దిగా నిన్నటి కంటే కొద్దిగా పెంచారు. అంటే ముందు 2-3 రోజుల కంటే ఏం ఎక్కువేం కాదు, అంతకన్నా తక్కువేం కాదు, మొన్నటి మాదిరి వేశారనమాట. ఇక అనంతపురం మార్కెట్కి అయితే ఈరోజు మొత్తం టన్నులు 450 టన్నుల నుంచి 500 టన్నుల వరకు చిన్నకలు అయితే ఈరోజు రావడం అయితే జరిగింది. ఇంకా స్టార్టింగ్ రేటు 29-30 వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగిందనమాట. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 36, 37 ఈ లెక్కన టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. బయట తోటల కాడైతే 40,000తో నుంచి 50,000 వరకు కూడా కాయ సైజుని బట్టి, దాన్ని కాయ సైజుని బట్టి, కలర్ బట్టి, ఇలా కాయలు ఉండేదాన్ని బట్టి రేట్లు అయితే పెడతా ఉన్నారు. అలాగా టాప్ రేటు 50,000 వరకు కూడా పెడుతున్నారని తెలిసింది. ఎందుకంటే మనకి మా మెసేజ్లు వస్తుంటాయి కాబట్టి అలాగే ఫోన్లో కానీ తెలుసుకుంటుంటాం అనమాట. అందువల్ల చెప్తున్నాను అనమాట. అది కూడా మీరు కాయ ఉండేదాన్ని బట్టి మీరు రేట్ చెప్పుకోవచ్చు. ఓకేనా friends, thank you for watching. జై హింద్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, లైక్ కూడా చేయండి. Thank you for watching.